జేడీ కేడీకి ఫోన్ చేస్తాడు. సాధు సార్ ఫోన్ చేసి ఇలా అంటాడు, మీకు ఒక కేసు వచ్చింది అంటే ఏంటి సార్ అని అడగటంతో మన డిపార్ట్మెంట్ వాళ్ళు ఒక దగ్గర ఫైర్ జరిగిందని వెళ్ళారంట, అక్కడ సస్పియస్గా ఉందంట, కానీ వాళ్ళు ఏంటో చెప్పలేకపోతున్నారు, అందుకే మిమ్మల్ని వెళ్ళమని చెప్తున్నాను అని ఏంటో సాధు సార్ చెప్పడంతో అప్పుడే జేడీ సరే సార్ మేము ఇప్పుడే వెళ్తున్నాం అని ఏంటో చెప్తుంది. అక్కడి నుంచి బయలుదేరతారు. జేడీ కేడీ వెళ్ళేసరికి అక్కడ చిన్న వ్యాన్ కార్ ఒకటి కాలిపోతూ ఉంటుంది. అందులో డ్రైవర్ కూడా మొత్తం తగలబడిపోయి ఉంటాడు. అది చూసి ఒక్కసారిగా దాత్రి కేదార్ మొత్తం అంతా చెక్ చేస్తారు. ఇంకా స్టిక్ పెట్టి చెక్ చేస్తే మొత్తం శరీరం అంతా కాలిపోయి ఓన్లీ బోన్స్ మాత్రమే మిగిలిపోతాయి. అయితే ఇక్కడ ఏదో ఫైర్ చెట్టుకి బలంగా గుద్దుకుని ఫైర్ జరిగినట్టుంది అని కేడి చెప్తే జేడి నో కేడి అలా కాదు, అసలు ఇది కావాలని ఎవరో చంపేసి తగలబెట్టి మరీ అతన్ని త చంపేశారు, అంతేకాని ఆ చెట్టుకి గుద్దుకుని ఫైర్ అవ్వలేదు అని ఏంటో జేడీ చెప్తుంది. ఆ మాట విని ఒక్కసారిగా కేడి అందరూ షాక్ అవుతారు. ఇక అప్పుడే జేడీ ఇలా అంటుంది, అతన్ని చంపిన తర్వాత అక్కడ కూర్చోబెట్టి తగలబెట్టారు అని నాకు క్లియర్గా అర్థమవుతుంది. ఎందుకో తెలుసా, ఒకసారి చూడు, అతని చేతులు మొత్తం స్టీరింగ్ మీద బాగా గట్టిగా పట్టుకొని ఉన్నాయి. ఒకవేళ సడన్గా గుద్దుకుని ఫైర్ అయ్యి ఉంటే అతను తప్పించుకోవటానికి ట్రై చేసేవాడు, అలా స్టీరింగ్ని పట్టుకుని ఎందుకు కూర్చుంటాడు అని అంటూ దాత్రి అంటుంది. ఇక అలా వాళ్ళిద్దరూ అక్కడ క్లియర్ చేసుకొని కార్లో వస్తూ ఉంటారు. ఇక సడన్గా యామిని బిల్డింగ్ పైన దూకి చచ్చిపోదామని పైన నిలబడి ఉంటుంది. ఒక్కసారిగా జేడి ఇలా అంటుంది, కేడి ఒకసారి కార్ ఆపు అంటే కార్లో నుంచి దిగిన తర్వాత ఒకసారి చూడు యామిని అని అంటూ ఇద్దరు పరిగెత్తుకుని వెళ్తూ ఉంటారు యామిని కోసం. యామిని బిల్డింగ్ పైనుంచి దూకటానికి సిద్ధంగా ఉంటుంది. జేడీ కేడి వెళ్ళి యామినిని కాపాడతారా, అసలు ఏం జరుగుతుంది అనేది రానున్న నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం.